సీఎం రేవంత్ అన్న అమెరికా టూర్కు పోయిండు కదా, ఇక రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే బిజినెస్ మ్యాన్లతోని మీటింగ్లే కాదు, జరంతసేపు ఆడున్న కార్లల్లా రోడ్ల మీద చక్కర్లు కొట్టిండు. ఇక సారుకేమన్నా కార్లల్లా చక్కర్లు కొట్టుడు కొత్తనా, దాంట్లేమున్నది చిత్రమని అనబోతున్నారా? అసలు ముచ్చటేందంటే గీ కారు డ్రైవర్ లేకుండా నడిచే కారు. మన తానున్న కార్లన్నీ డ్రైవర్ నడుపుతూనే పోతుంటాయి కదా, గీ కారుకు డ్రైవర్ అవసరం లేదు. మనం ఎక్కి కూసోని సీటు బెల్ట్ వేసుకున్నామంటే దానంతటా అదే మనం ఏడికి పోవాలంటే ఆడికి తీసుకుపోతాయి అన్నట్టు గిట్లా. అయితే గీ కార్ల పనితనం ఏందో తెలుసుకోనీకి ఆడున్నోళ్ళతోని కలిసి మన రేవంత్ అన్న జర్నీ చేసిండన్నట్టు. ఆగో వెనక పొంటి మంత్రి శ్రీధర్ బాబు సారు కూడా కూసున్నాడు కదా. ఇక వీడియోలు వైరల్ అయ్యే వరకు మరి ముంగట ముంగట గీ కార్లను సుత మన రాష్ట్రానికి తెచ్చే ఆలోచన చేస్తున్నట్టున్నాడు సీఎం రేవంత్ అన్న అని అనవట్టిండ్రు గిది చూసినోళ్ళు. ఇప్పటికే ఫ్రీ బస్ పథకం చేయబట్టి ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైనాయి. ఇక గిసొంటి డ్రైవర్ లేని కార్లు మన తానికత్తే ఇంకెంతమంది డ్రైవర్ల బతుకులు ఆగమైతాయో అని అంటున్నారు గీ కార్లను చూస్తున్నోళ్ళు.